సినిమాలోకి హీరోగా ప్రవేశించి ఆ తర్వాత విలన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మారి తన సహజ నటనతో ప్రతి పాత్రకు ప్రాణం పోసిన విలక్షణ నటుడు giribabu గారు. తొలి రోజుల్లో అడుగడుగున అంతరాయాలే ఎదురైనా ప్రతిసారి ముందుకే అడుగులు వేసిన ఆత్మవిశ్వాసం ఆయనది. సుమారు ఐదు వందల యాభై సినిమాల్లో ఎన్నో కీలక పాత్రలు పోషించి స్వయంగా కొన్ని సినిమాలను నిర్మించి నేటికి నిర్విరామంగా సాగిపోతున్న giribabu గారు తన నట జీవితంలో అరుదైన సంగతులతో పాటు తన కుటుంబం గురించి ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. ఎర్ర శేషారావు అనే వ్యక్తి చిత్ర పరిశ్రమలోకి ప్రవేశించి గిరిబాబుగా మారి నటించిన తొలి చిత్రం జగమే మాయ. ప్రారంభంలో కొన్ని కష్టాలను చవిచూసినా నటుడిగా గుర్తింపు వచ్చిన తర్వాత మాత్రం ఆయన ఏనాడు ఖాళీగా లేరు. చేతిలో ఎప్పుడు ఏడెనిమిది సినిమాలు ఉండేవి. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో నటుడిగా రంగప్రవేశం చేసిన giribabu గారు కేవలం నాలుగేళ్ల వ్యవధిలోనే నిర్మాతగా మారడం గమనార్హం. అప్పటికే నలభై ఐదు చిత్రాలు పూర్తయ్యాయి. మరో నాలుగు సినిమాలు నిర్మాణంలో ఉన్నాయి. ఆసక్తికర విషయం ఏంటి అంటే నటుడిగా giribabu గారు యాభైవ చిత్రమే నిర్మాతగా ఆయనకు తొలి చిత్రం. అక్కినేని అంజలిదేవి గార్ల కాంబినేషన్లో రూపుదిద్దుకున్న జయభేరి చిత్రం అంటే giribabu గారికి ఎంతో ఇష్టం. ఇప్పటికీ ఓ యాభై సార్లైనా ఈ చిత్రాన్ని చూసి ఉంటారు ఆయన. ఆ సినిమా పట్ల ఉన్న ప్రత్యేకమైన అభిమానంతో తన బ్యానర్కు జయభేరి ఆర్ట్స్ పిక్చర్స్ అని పేరు పెట్టుకున్నారు giribabu గారు. నాటకాల రోజుల నుంచి వాటి నిర్వహణ, దర్శకత్వంపై ఆసక్తి ఉండడంతో నటుడిగా ఒక స్థాయికి చేరుకున్న తర్వాత సొంతంగా చిత్ర నిర్మాణం చేపట్టాలని కోరిక కలిగింది giribabu గారికి. తాను స్వయంగా స్థాపించిన జయభేరి నిర్మాణ సంస్థలో మూడు నాలుగు సినిమాలు తీసినప్పటికీ ఆ సంస్థను మురళీమోహన్ గారికి అప్పగించడం జరిగింది. ఇక giribabu గారు దక్షిణాదిలో దాదాపు ఐదు వందల చిత్రాలకు పైగా సినిమాలు నటించారు. అయితే అందులో దాదాపు నూట యాభై చిత్రాలు సూపర్ స్టార్ కృష్ణ గారివే ఉండటం ఒక విశేషం. క్యారెక్టర్ ఆర్టిస్టుగా, విలన్గా అనేక సినిమాలు నటిస్తూ ఆయన తెలుగు ప్రేక్షకులను ఆనందింపజేశారు. సినిమాలో విలన్గా చేస్తున్న సమయంలోనే సినిమా నిర్మాణం, దర్శకత్వం వైపు తన ఆలోచన ధోరణి వెళుతూ ఉండేది. దర్శకుడిగా మారిన తర్వాత కౌబాయ్ చిత్రాల వైపు giribabu గారు మొగ్గు చూపడం జరిగింది. ఆ క్రమంలోనే పంతొమ్మిది వందల తొంభైలో తన రెండవ కుమారుడు అయిన బోసుబాబుతో ఇంద్రజిత్ అనే సినిమాను నిర్మించడం జరిగింది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద అపజయాన్ని చవిచూసింది. ఆ తర్వాత ఆయన పలు సినిమాల్లో హీరోగా నటించినా నిలదొక్కుకోలేకపోయారు. ఆ తర్వాత బుల్లితెరపై పలు సీరియల్స్ లో కూడా నటించి రాణించారు. అయితే రఘుబాబు గారు మాత్రం ఇప్పటికీ రాణిస్తూ రీసెంట్ గా ఎఫ్ త్రీ చిత్రంలో కూడా మరోసారి తన సత్తాను చాటుకున్నారు. అయితే రఘుబాబు గారి ఫ్యామిలీ బయట ఎక్కడా కనిపించరు. ఆయనకు ఒక కూతురు కూడా ఉంది. ఇక ఆ మధ్య giribabu గారి కూతురు నిశ్చితార్థం హైదరాబాదులో అంగరంగ వైభవంగా జరిగింది. giribabu గారు టాలీవుడ్ లో దాదాపు అందరు హీరోలు, దర్శక నిర్మాతలతో కలిసి పనిచేశారు ఆయన. giribabu గారికి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు.
వాళ్ళల్లో మనకు తెలిసిన పెద్ద కొడుకు రఘుబాబు. ఆయన ఇప్పుడు కమెడియన్గా స్థిరపడినా ఆయన మొదట హీరోగా దొంగలున్నారు జాగ్రత్త అనే సినిమాలో ఆరుగురు హీరోల్లో ఒకరిగా తొలిసారిగా ఆయన వెండి తెరకు పరిచయం అయ్యారు. ఆ సినిమాను నిర్మించింది సత్యారెడ్డి గారు. ఇక ఆ తర్వాత కమెడియన్గా మారి రఘుబాబు గారు ఎంత పెద్ద స్టార్ కమెడియన్ అయ్యారో మనందరికీ తెలిసిందే. ఆ తర్వాత కమెడియన్గా స్థిరపడి మంచి మార్కులు వేయించుకున్నారు. ఏది ఏమైనా giribabu గారు తన విలక్షణ నటనతో ఎంతో మంది అభిమానాన్ని చూరుకున్నారు. ఆయన ఇలాగే నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి giribabu గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేశారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క లైక్.